Welcome to Slate School, Young Orators in the Spotlight.
అందరికీ నమస్కారం. నా పేరు లావణ్య. నేను స్లేట్ హై స్కూల్లో 9వ తరగతి చదువుతున్నాను. ఈరోజు మనం ఛందస్సు, తెలుగు విషయమైన ఛందస్సు గురించి తెలుసుకోబోతున్నాం. ఛందస్సులో భాగంగా ఇప్పుడు మనం పద్యాల గురించి తెలుసుకోబోతున్నాం. పద్యాలు 3 రకాలు. మొదటిది వృత్తాలు, రెండవది జాతులు, మూడవది ఉపజాతులు. వృత్తాలు అలా 4 రకాలు. మొదటిది చంపకమాల, రెండవది ఉత్పలమాల, మూడవది మత్తేభం, నాలుగవది శార్దూలం. ఈరోజు మనం వృత్తాల గురించి తెలుసుకోబోతున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు కీర్తన. నేను స్లేట్ హై స్కూల్లో 9వ తరగతి చదువుతున్నాను. ఈరోజు మనం ఛందస్సు విషయంలో 4 పద్య రకాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. అవి చంపకమాల, ఉత్పలమాల, మత్తేభం మరియు శార్దూలం. ఈ పట్టికలో చూసినట్టయితే ఈ 4 పద్యాలలో ఎన్ని పాదాలు ఉంటాయి, ఎన్ని అక్షరాలు ఉంటాయి మరియు ఏ అక్షరం ప్రాసనియమం జరుగుతుంది, ఏ అక్షరం వరకు ఏ అక్షరం ఎటు చల్లుతుందో మనం తెలుసుకోగలము. మరియు విభజన చేసిన తర్వాత ఏ గణాలు వస్తాయో మనం ఇప్పుడు ఈ పట్టికల ద్వారా తెలుసుకుందాం. ముందుగా మొదటిగా చంపకమాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. చంపకమాలలో 4 పాదాలు ఉంటాయి. 4 పాదాలు ఉంటాయి. ఈ ప్రతి 4 పాదములో 21 అక్షరాలు కలదు. మరియు ఈ ప్రతి 4 పాదములో రెండో అక్షరం ప్రాసనియమం జరుగుతుంది. ఒక అక్షరం ఈ పాదాలలో ఒక్కో అక్షరం మరియు 11వ అక్షరం యతి చల్లుతుంది. మనం విభజన చేసిన తర్వాత నా, జ, బ, జ, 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 ర అనే గణాలు కలదు. ఈ విభజన చేయడానికి మనకు ఒక సూత్రం ఉంది. అది యమాట, రాజ, బానస, సలగం మరియు లాని వా అని కూడా అనుకోవచ్చు. ఈ సూత్రం ద్వారా మనం విభజన చేయడానికి తొందరగా గుర్తుంచబడుతుంది.